హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు నేను ఒక మంచి పచ్చడిని చూపించబోతున్నానండి. అందరికీ దాదాపు ఈ పచ్చడి తెలిసే ఉంటుంది. ఈ పచ్చడికి ఫ్యాన్స్ కూడా ఎక్కువేనండి. చూసేయండి మరి. దీనికి కావాల్సినవి గోంగూర ఎండుమిర్చి. ముందుగానైతే ఎండుమిర్చిని వేయించుకోవాలండి. కళాయిలో వేసుకొని వేయించుకోండి. ఈ ఎండుమిర్చి వేయించేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి, ఘాట్ అనేది బాగా వస్తుంది. ఇలా ఎండుమిర్చి కొంచెం డ్రైగా వేయించుకొని తర్వాత ఆయిల్ వేసుకొని వేయించుకోవాలి. చూడండి, ఇలా వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఎండుమిర్చిని తీసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం తీసుకున్న గోంగూరని వేసుకోవాలి. మనం తీసుకున్న గోంగూర క్వాంటిటీని బట్టి కారాన్ని ఎంచుకోవాలండి. ఇందులో కూడా కొంచెం ఆయిల్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల గోంగూర టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. చూడండి, ఇలా వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. ఇలా వేయించుకున్న ఈ రెండింటిని కలిపి మిక్సీ పట్టుకోవాలి. రోట్లో దంచుకున్నా కూడా టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. ఇలా ఫస్ట్ అయితే ఎండుమిర్చిని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులోనే రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. ఇందులోనే వెల్లుల్లిపాయలు పొట్టు తీయకుండా వేసుకోండి. ముందుగానైతే దీన్ని కారం మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా పొడిగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగా వేయించుకున్న గోంగూర వేసుకోవాలి. ఈ గోంగూర కూడా వేసుకొని మెత్తడి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. కొంచెం పలుకులుగా ఉంటే టేస్ట్ అనేది ఇంకా బాగుంటుందండి. అంతే, ఎంత సింపుల్ అండ్ టేస్టీ అయినా గోంగూర పచ్చడి రెడీ. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుందండి. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా గోంగూరతో పచ్చడి చేసుకొని తినేసేయండి, చాలా బాగుంటుంది. మనం అన్నంలోకి తినేప్పుడు ఉల్లిపాయ నంచుకొని తింటే అదిరిపోతుందండి. తప్పక ట్రై చేయండి. తెలిసిన వారు లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ పచ్చడి ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.